Hi friends, welcome to my channel. Andhra Pradesh మరియు తెలంగాణ రెండు తెలుగు రాష్ట్రాల వెదర్ అప్డేట్స్ అయితే తెలుసుకుందాము. ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో ఇవాళ రేపు ఏ జిల్లాలో వర్షాలు కురవనున్నాయి, దానికి సంబంధించిన వివరాలు అయితే తెలుసుకుందాం. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక టాపిక్లోకి వెళ్ళిపోదాము. పశ్చిమ మధ్య బంగాళాఖాతం, దక్షిణాంధ్రప్రదేశ్ తీరంలో ఏర్పడిన ఉపరితల ఆవర్తనం కారణంగా ఏపీ మరియు తెలంగాణలో వచ్చే రెండు రోజుల పాటు వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అయితే హెచ్చరికలు జారీ చేసింది. మొదటగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చూసుకుంటే ఆంధ్రప్రదేశ్కు వాతావరణ శాఖ రెండు రోజులు రెయిన్ అలర్ట్ అయితే జారీ చేసింది. అక్కడక్కడ పిడుగులతో కూడిన వర్షాలు కురుస్తాయని అయితే కనుక తెలిపింది. పశ్చిమ మధ్య బంగాళాఖాతం, దక్షిణ ఏపీ తీరంలో ఏర్పడిన ఉపరితల ఆవర్తనం కారణంగా వచ్చే రెండు రోజుల పాటు వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అయితే కనుక హెచ్చరికలు అయితే జారీ చేసింది. ఇక దీని ఫలితంగా ఏపీలో ముఖ్యంగా ఇవాళ రేపు అల్లూరి సీతారామరాజు, పార్వతీపురం మన్యం, పశ్చిమ గోదావరి, తూర్పు గోదావరి, ఏలూరు, కోనసీమ, నంద్యాల, కర్నూలు జిల్లాల్లో పిడుగులతో కూడిన మోస్తరు నుంచి భారీ వర్షాలు కురుస్తాయని, అలాగే అనకాపల్లి, విశాఖపట్నం, విజయనగరం, శ్రీకాకుళం, పల్నాడు, బాపట్ల, గుంటూరు, ఎన్టీఆర్, కృష్ణా, కాకినాడ, వైఎస్ఆర్ కడప, శ్రీ సత్యసాయి, అనంతపురం, నెల్లూరు, ప్రకాశం, తిరుపతి, చిత్తూరు, అన్నమయ్య జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అయితే తెలిపింది. ఇక అలాగే తెలంగాణ రాష్ట్రంలో కూడా ఇవాళ రేపు మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు హైదరాబాద్ వాతావరణ కేంద్రం అయితే తెలిపింది. ముఖ్యంగా పలు జిల్లాలకు ఎల్లో అలర్ట్ అయితే జారీ చేసింది. ఆదిలాబాద్, ఆసిఫాబాద్, నిర్మల్, మంచిర్యాల, జగిత్యాల, నిజామాబాద్, ములుగు, జయశంకర్ భూపాలపల్లి, భద్రాద్రి కొత్తగూడెం, వికారాబాద్, కామారెడ్డి, మెదక్, సంగారెడ్డి జిల్లాల్లో వర్షాలు కురుస్తాయని, అలాగే ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలు వీస్తాయని, ఇక మిగిలిన జిల్లాల్లో కూడా తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అయితే కనుక హెచ్చరికలు అయితే జారీ చేసింది.